సాహితీ మిత్రులందరికీ తెలుగు కథాస్రవంతికి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగంలో కథ ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? చెబుతానమ్మా, నువ్వు చెబుతున్న మాటలు వినటానికే ఎంత తీయగా ఉన్నాయో, ఇక నా నోటి నుంచి పలుకుతుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో అంటూ వైష్ణవి చెప్పిన మాటల్ని కాస్త అటు ఇటుగా భావం మాత్రం అదే వచ్చేలా చెప్పింది కాంతమ్మగారు. తనకెంతో ఇష్టమైన దృశ్యం, ఇష్టమైన మాటలును. ఆ మాటలన్నిటినీ చెబుతుంటే కాంతమ్మగారికి ఎక్కడి నుంచో తన గొంతులోకి అమృతధారలు జారుతున్నట్టుగా అనిపించింది. ఒకసారి కాదు, వైష్ణవి చెప్పకుండానే రెండోసారి కూడా చెప్పింది ఆవిడ. మొదటిసారి కన్నా ఆవిడ మాటల్లో భావం రెండోసారి చక్కగా పలికింది. ఆవిడలో ఏదో తెలియని ఆవేశం, కళ్ళల్లో ఆనందాశ్రువులు. తల్లిలోని ఆ ఆనందాతి ఆనందాతిరేకం చూసిన పిల్లలకి ఏదో తెలియని ఆనందోద్వేగంతో హృదయం ఉప్పొంగుతోంది. తమ డైలాగుల వంతు ఎప్పుడు వస్తుందా చెబుదాం అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వంతు రానే వచ్చింది. వైష్ణవి స్క్రిప్ట్ ప్రకారం ముందుగా వరలక్ష్మి వచ్చి తల్లితో ఆనందంగా అంటోంది, అయితే ఇంకనేమ్మా, కౌసల్య పెళ్ళి అయిపోయినట్టే, మన ఇంట్లో మంగళవాయిద్యాలు మ్రోగినట్టే. అమ్మా, పెళ్ళికి సింపుల్గా సన్నాయి మేళం పెట్టిద్దామమ్మా. అందుకయ్యే ఖర్చు ఎవరింట్లోనైనా వంట చేసి నేను సంపాదిస్తాను. అక్కయ్య పెళ్ళి అయితే ఇక తర్వాత తన జీవితంలోనే సన్నాయి మేళాలు మ్రోగేది అన్న తీయటి తలపు శరీరాన్ని వీణని చేసి ఆమె అణువణువుని మీటుతోంది. కౌసల్య బుగ్గలు సిగ్గుతో అరుణిమ దాల్చాయి. కాంతమ్మగారు కూతురి వదనాన్ని చేతుల్లోకి తీసుకుని అంటోంది, ఎన్నాళ్ళకి నా కలలు ఫలించాయి తల్లి. నీకంటూ ఒక సంసారం, భర్త, పిల్లలు. భేషజాలు అత్యాశలకి వెళ్ళక ఉన్నంతలో చక్కగా పొదుపుగా సంసారాన్ని దిద్దుకో అంది. కౌసల్య అంది అప్పుడు, వైష్ణవి, ఇందులో నాకు డైలాగులేం లేవా? అల్లరిగా అంది. పెళ్లి కూతురు పని సిగ్గుపడుతూ కూర్చోవటమే, వైష్ణవి నవ్వుతూ అంది. ఊరికే ఎక్కడ కూర్చుంది, బుగ్గల్లో మొగ్గలు పూయిస్తూ వరలక్ష్మి ఇంకా ఏదో అనబోతుంటే కౌసల్య అంది, మొగ్గలు కాదే తల్లి, పువ్వులు పూయిస్తున్నాను అంది. ఆ మాటకి నలుగురు హాయిగా నవ్వేసుకున్నారు. తర్వాత ఓ రెండు నిమిషాలు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండిపోయారు. వాళ్ళ మనసులు ఈ క్షణంలో ఎలా ఉన్నాయో అంచనా వేయటానికి ప్రయత్నిస్తోంది వైష్ణవి. మిగతా ముగ్గురికి ఇప్పటి వరకు ఊహించని ఒక ఆనందాల కొత్త లోకాల్లోకి పయనిస్తున్నట్టుగా ఉంది. తెలియని ఆనందం ఏదో శరీరంలోని అణువణువుని పరవశింపజేస్తూ శక్తివంతం చేస్తోంది. జరుగుతుంది కౌసల్య జీవితంలో ఈ క్షణం వస్తుంది. అందుకు ఏం చేయాలో ఆలోచించుకోవాలంతే.
మొదటగా కాంతమ్మగారు ఆలోచనలోంచి లోకంలోకి వస్తూ అంది, బావుందమ్మా, నువ్వు మా చేత వేయించిన నాటకం ఆ కాసేపైనా మమ్మల్ని విచారం లేని లోకాలకి తీసుకువెళ్ళింది. ఈ మధ్యకాలంలో వీళ్ళకి పెళ్లి చేయలేను అన్న ఆలోచనతోనే నేను ప్రతిక్షణం లోపల కృంగిపోతున్నాను. చెయ్యగలనో లేదో తరువాతి విషయం. ఒక్క క్షణం ఆనందం పొందాను. ఈ ఆనందం మనసులో కొద్దిపాటి ఉత్సాహాన్ని, చెయ్యగలనేమోనన్న ఆశని, నమ్మకాన్ని కూడా పుట్టిస్తోంది. ఆ రోజు ఆ ఇంట్లో చాలా రోజుల తర్వాత అందరూ కాస్తంత తేలికపడిన హృదయాలతో నిద్రకి ఉపక్రమించారు. దృశ్యం మారింది. మర్నాడు ఉదయం వైష్ణవి గోవర్ధనరావు గారింటికి వెళ్ళటానికి ఏడు గంటలకల్లా తయారైంది. కౌసల్య, వరలక్ష్మి వంట పని చూసుకుంటారు చూసుకుంటున్నారు. నేను నీతో వచ్చి వాళ్ళ ఇంట్లో దిగబెట్టి వస్తాను, మొదటి రోజు కదా అంది కాంతమ్మగారు. అక్కర్లేదత్తయ్య, మళ్ళీ అక్కడి దాకా నువ్వు నడిచి రావటం ఎందుకు శ్రమ అంది వైష్ణవి. ఒక్కసారే వెళ్ళాం, దారి గుర్తుంటుందో లేదోనని కూడా ఆలోచిస్తున్నాను వైష్ణవి. కాంతమ్మగారు తన మనస్సుకి ఎంత సర్ది చెప్పుకుందామన్నా వైష్ణవి లాంటి అమ్మాయి ఇంకొకరి ఇంటికి వెళ్ళి వంట చేయటం ఏమిటి అన్న భావం మనసులో అలజడి రేపుతోంది. మళ్ళీ సత్యవతి వదినే పంపించమన్నప్పుడు తనకెందుకు దిగులు అని సర్ది చెప్పుకుంటోంది. ఆవిడ తనని వంట చేయటానికి పంపించడానికి లోలోపల సతమతమైపోతోందన్న విషయం వైష్ణవి అర్థం చేసుకుంది. వైష్ణవి ఇదంతా తనకి డబ్బు సంపాదించి పెట్టడం కోసమే చేస్తోంది అనుకుంటోంది. ఒక కారణం అదే అయినా వేరే కారణం కూడా ఇంకొకటి ఉంది. అది అత్తయ్యకి విపులంగా చెబితే దిగులు పడటం మానేస్తుంది. పైగా ఇవాళ ఒక్కరోజుకి తోడు తీసుకువెళ్తే అత్తయ్య మనసుకి స్థిమితంగా ఉంటుంది. లేకపోతే తను దారి తప్పిపోయిందేమోనని తను ఇంటికి వచ్చేదాకా సాయంత్రం దాకా కంగారు పడుతూనే ఉంటుంది. నిజానికి దారిని వెళ్ళేటప్పుడే జాగ్రత్తగా చూసి గుర్తుపెట్టుకుంది. కానీ అత్తయ్య తృప్తి కోసం తప్పదు అనుకుంది వైష్ణవి. సరే, నాతో వచ్చి మళ్ళీ ఇంకోసారి దారి చూపించు అత్తయ్య అంది వైష్ణవి. ఇద్దరూ బయలుదేరారు. దారిలో తన మనసులో మాట అత్తయ్యకి చెప్పింది వైష్ణవి. అత్తయ్య, ఈ వంట పని చేయటంలో ఉద్దేశం డబ్బు ఒకటే కాదు. చిన్నప్పుడు నేను ఎంతో నిరాదరణకి గురయ్యాను. ముఖ్యంగా అమ్మకి జరిగిన అవమానాలు, నిరాదరణ నాలో ఎంత కాదనుకున్నా ఒక అభద్రతాభావాన్ని కలిగించింది. అలా కలగకూడదనే ప్రతిక్షణం అమ్మ ఎన్నో జాగ్రత్తలు తీసుకునేది. అందువల్లనే ఆ అభద్రత నేరుగా నా మీద ఏం ప్రభావం చూపించలేదు. అలాగే మిగతా వాళ్ళకన్నా మేము అంటే అమ్మ నేను తెలివితేటల్లో తక్కువ వాళ్ళ వాళ్ళమేమో అన్న ఒక భావం ఎక్కడో లోతుల నుంచి నన్ను వెంటాడుతోందేమోనన్న చిన్న సంశయం. అందుకే ఈ సంఘంలో అనుసరింపబడుతున్న కొన్ని భేషజాలని, భయాలని ధైర్యంగా పక్కకు నెట్టి నేను మిగతా వాళ్ళకన్నా ప్రత్యేక వ్యక్తిని, నిర్భయస్తురాలని అని నాకు నేను నిరూపించుకోవాలనిపిస్తుంది. అది ఒక తెలియని తృప్తిని ఇస్తుంది నాకు. వైష్ణవి చెప్పటం ముగించింది. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజం. నువ్వు తప్పు పని ఏం చేయటం లేదు. మంచి పని ఎప్పుడూ దైవసమ్మతమే అన్నారు కాంతమ్మగారు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే గోవర్ధనరావు గారి ఇల్లు వచ్చేసింది. నువ్వు లోపలికి రావద్దులే అత్తయ్య అంది వైష్ణవి. సరేనని చెప్పి కాంతమ్మ వెనుదిరిగింది. లోపలికి వెళ్తుంటే వైష్ణవికి అమ్మమ్మ జ్ఞాపకం వచ్చింది. ఇవాల్టి రోజు అయ్యాక ఏం జరిగింది అమ్మమ్మకి ఫోన్ చేసి చెప్పాలి అనుకుంది. ఇక్కడికి వచ్చాక రెండుసార్లు చేసింది. వైష్ణవిని గేటు దగ్గర చూడగానే తోట పని చూస్తున్న పనివాడు వచ్చి గేటు తెరిచాడు. ముందు రోజు ఆమెకి గేటు లోపలికి రావటం చూశాడు కనుక మీరెవరు అని అడగలేదు. హాల్లోకి వెళ్ళగానే అక్కడే సోఫా అక్కడే సోఫాలో కూర్చుని ఉన్న వర్ధని రా అమ్మా రా అంటూ కూర్చున్న చోట నుంచి లేచి ఎదురు వచ్చింది. వైష్ణవిని నేరుగా కిచెన్లోకే తీసుకువెళ్ళింది. శకుంతల అక్కడే ఉండటం వల్ల శకుంతల కాఫీలు కలిపి కప్పుల్లో పోస్తోంది. వైష్ణవి కిచెన్లోకి వెళ్తూనే ఇలా ఇవ్వండి మేడం, నేను చూస్తాను అంటూ పట్టకారు అందుకుంది. ఇంకొంచెం తొందరగా రమ్మంటే వస్తాను అంది. పర్వాలేదులేమ్మా, లేస్తూనే మొదటి కాఫీ సంగతి నేను చూసుకుంటానులే, రోజు ఇలాగే ఈ టైంకి వచ్చేసాయి. ఇంకో విషయం, నన్ను మేడం అని ఏమీ అనక్కర్లేదు, ఆంటీ అని చాలు, చిన్నదానివి అంది శకుంతల నవ్వుతూ. ఇంత చక్కటి అమ్మాయి చేత వంట చేయించుకోవటమే మొహమాటంగా అనిపిస్తోంది శకుంతలకు కూడా. లేత నీలం రంగు కాటన్ చీరలో వైష్ణవి ఎవరికైనా ఎంతో ముచ్చటగా అనిపించేలా ఉంది. నడుంపైకి ఉన్న ఒత్తైన జడ ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేస్తోంది. ఇప్పుడు వైష్ణవి వయసులో ఉన్న ఏ అమ్మాయి అయినా సాధారణంగా చుడీదార్లోనే కనిపిస్తుంది. దాంతో వైష్ణవి చీరలో కనిపించడం శకుంతలకి బాగున్నట్టుగా అనిపించింది. వైష్ణవి కళ్ళు అప్పుడే కిచెన్ని పరిశీలనగా చూడటం శకుంతల దృష్టిని దాటిపోలేదు. ఆంటీ, ఏ ఏ వస్తువులు ఎక్కడ ఉన్నాయో ఒక్కసారి చూపించేయండి చాలు. ఈ పూట టిఫిన్ ఏం చేయమంటారు అడిగింది వైష్ణవి. వచ్చి రావటంతోనే వైష్ణవి తను చెయ్యవలసిన పని గురించి అడగటం శకుంతలకి నచ్చింది. పూరీ కూర ఉప్మా చేయాలని అందుకు కావలసిన సామగ్రి అంతా ఎక్కడ ఉందో చెప్పింది. ఫ్రిడ్జ్లో కావలసినవి అన్నీ ఉంటాయి, తీసుకోవచ్చు అని చెప్పింది. శకుంతల కప్పుల్లో పోసిన కాఫీల ట్రేని తీసుకుని హాల్లోకి వచ్చి, శేషమ్మ ఈ కాఫీలు పైన ఇచ్చేసిరా అనగానే అక్కడే హాల్లో బొమ్మల్ని బట్టపెట్టి తుడుస్తున్న శేషమ్మ వచ్చి ట్రే అందుకుంది. హాల్లోంచి ఉన్న మెట్లు మెట్లు మించి పైకి వెళ్ళింది. అమెరికాలో ఉంటున్న మా అమ్మాయి స్నేహితులు బంధువులు అందరూ కలిసి వచ్చారు ఈ ఊరు. చుట్టుపక్కల ఊళ్ళు చూసి వెళ్ళాలం వెళ్దామని. ఇంట్లో ఉంటు ఇంట్లో వంట అంటే నేను వర్ధని కలిసి చేసేసుకుంటాం శకుంతల చెప్పింది వివరంగా. ఆవిడ చెప్పిన మాటకి వైష్ణవి అనుకుంది, తోటికోడళ్ళ ఇద్దరి మధ్య ఉన్న ఆ చనువు, మాట్లాడుకునే ఆ తీరు ముచ్చటగా ఉన్నాయి. ఆ ఇద్దరిని కాసేపు గమనించిన ఎవరికైనా అర్థం అవుతుంది తోడుకోడలిద్దరి మధ్య మంచి ఆత్మీయత, అవగాహన ఉన్నాయని. వంటింట్లో ఏ వస్తువు ఎక్కడ ఉందో చెప్పినా ఒకటి రెండు రోజులు కాసేపు దగ్గర ఉండటం అవసరమని భావించిన శకుంతల అక్కడే ఉంది, ఏదో ఒక చిన్న పని చేస్తూ. వైష్ణవికి ఏదైనా అందిస్తూ అక్కడే ఉంది ఆవిడ. కాంతమ్మగారు నీకు అత్తయ్య అవుతుందన్నావు కదూ వైష్ణవి, అంటే మీ నాన్నగారికి అక్క అవుతుందా చెల్లెలవుతుందా? వైష్ణవితో ఏదో మాట కలపాలన్న ఉద్దేశంతో అంది శకుంతల. లేదండి, వరసకి అత్తయ్య అవుతుంది. పూరీలకని గోధుమ పిండిలో నీళ్లు నీళ్లు పోసి కలుపుతూ అంది వైష్ణవి. మీ అమ్మ నాన్నగారు ఎక్కడ ఉంటారు? వైష్ణవి చూడటానికి చక్కగా ఉంది. అయినింట పెరిగినట్టుగా ఉండటంతో శకుంతలలో కాస్తంత ఆతృత కూడా కలుగుతోంది. వైష్ణవి ఆవిడ అడిగిన మాటకి వెంటనే జవాబు చెప్పలేకపోయింది. ఓ రెండు క్షణాలు ఆగవలసి వచ్చింది. తర్వాత అంది, అమ్మ చనిపోయింది నా చిన్నప్పుడే. నాన్న ఇంకో పెళ్లి చేసేసుకున్నారు. నేను దయామయురాలి దగ్గర పెరిగాను. అమ్మమ్మ అని పిలుస్తాను ఆవిడ్ని. నాకు ఆవిడ సొంత అమ్మమ్మలాగే అనిపిస్తారు. తాతయ్య గారు కూడా అంతే. ఆయన ఇప్పుడు లేరు అంది. శకుంతల మనస్సులోని ఒక సందేహపు తెర పక్కకి తొలగిపోయినట్టుగా అయింది. అంటే జీవితంలో ఆత్మీయత కోసం అలమటించిన వ్యక్తి అన్నమాట. సత్యవతమ్మ గారు వైష్ణవికి ఎంతటి ప్రేమానురాగాలు ప్రేమానురాగాలు పంచి ఇచ్చారో తెలుసుకునే క్షణం అవసరం వస్తాయని శకుంతల ఆ క్షణంలో ఊహించలేదు. వైష్ణవితో మాట్లాడుతున్నప్పుడు మాత్రం శకుంతల అనుకుంది, ఈ అమ్మాయి మాట్లాడే తీరులో ఒక ఆకర్షణ ఉంది, ఒక విలక్షణత ఉంది. ఆమెలో ఉన్న ఓ చల్లని మనస్తత్వం, ఆత్మవిశ్వాసం కలగలిసి సున్నితంగా కనిపిస్తూ కనిపిస్తాయి ఆ మాట తీరులో అనుకుంది. ఇంతలో వర్ధని వచ్చింది. శకుంతల క్షణం క్రితం వేసిన ప్రశ్నే తను వేసింది. అప్పుడు శకుంతల నవ్వుతూ అంది, ఆ ప్రశ్న నేను వేయటము అయింది, తను జవాబు చెప్పటము అయింది. నేను నీకు తర్వాత చెబుతానులే, ఇంకేదైనా అడగాలని ఉంటే అడుగు అంది శకుంతల. వర్ధని అవునా అని ఒక్క క్షణం ఆలోచిస్తున్నట్టు ఆగి అంది, అయితే నేను వైష్ణవిని ప్రశ్న ఏం వెయ్యను గాని ఒక ప్రశంస ఇవ్వాలని ఉంది అంది. ఏమిటది అంది శకుంతల. ఈ మధ్యన ఈ వయసు అమ్మాయిలందరూ సామాన్యంగా చుడీదార్లలోనే కనిపిస్తున్నారు. ఈ అమ్మాయి ఇలా చీరలో కనిపిస్తుంటే చూడముచ్చటగా ఉంది సుమా అంది. ఇది కూడా నాకు కలిగిన అభిప్రాయమే శకుంతల నవ్వేస్తూ అంది. వాళ్ళిద్దరి మాటలకి వైష్ణవి మధురంగా ఓ చిన్న నవ్వు నవ్వేసింది. పూరీ కూరకి పోపు వేసి ఆలుగడ్డ ముక్కలు మూకుడులో వేసింది. ఉప్మాకి ఉల్లిపాయలు తరుక్కోవటానికి సన్నద్ధమవుతోంది వైష్ణవి. శకుంతల ఫ్రిడ్జ్లోంచి పచ్చి పచ్చి బఠానీలు తీసి వైష్ణవికి ఇస్తూ, ఇవి కూడా ఉప్మాలో వేయి బాగుంటుంది అంది. నేను అదే అనుకుంటున్నాను ఆంటీ, మీతో చెబుదాం అనుకుంటున్నాను అంది వైష్ణవి. అదే చెబుదామనుకుంటున్నాను వైష్ణవి, వంట ఏది ఎలా చేయాలో నువ్వే నిర్ణయం తీసుకోవచ్చు. ప్రతీది ఇది ఇలా చేయ ఇది ఇలా చేయనా అది అలా చేయనా అని అడగక్కర్లేదు.
ఫ్రిడ్జ్లో ఎప్పుడూ అన్నీ ఉంటాయి, పన్నీరు, బటరు, చీజ్తో సహా. మెనూలో కొంత భాగం నేను చెబుతాను అంటూ రోజు భోజనంలో ఎన్ని కూరలు ఉండాలో మొదలైన విషయాలన్నీ చెప్పింది శకుంతల. ఆవిడ చెప్పిన మాట శ్రద్ధగా వింది వింది వైష్ణవి. సరేనంది చివరగా. మన అతిథులంతా ఏం చేస్తున్నారు పైన? తోటికోడల్ని ఉద్దేశించి అంది శకుంతల. పిల్లలు ఇంకా నెమ్మదిగా నిద్రలేస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళు స్నానాలు చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడే రెండోసారి కాఫీ అందిందిగా, ఇంకో అరగంటలో టిఫిన్లకి కిందకి రమ్మని చెప్పాను అంది వర్ధని. అయితే పిల్లలకి బోర్నవిటాలు కలపొద్దు అంటూ శకుంతల పాలగిన్నె దగ్గరికి వెళ్తుంటే నేను కలుపుతానులేండి, ఎన్ని గ్లాసులో చెప్పండి అంది వైష్ణవి. నువ్వు మాత్రం ఎన్ని పనులని చేయగలవు గానీ అక్కయ్య, బావగారు యోగా చేసుకోవటం పూర్తయినట్టుంది, నువ్వు నిమ్మకాయ నీళ్లు సిద్ధం చేసుకోవాలేమో, పిల్లల పాల సంగతి నే చూస్తాలే అంది వర్ధని పాలగిన్నె చేతిలోకి తీసుకుంటూ ఇద్దరినీ ఉద్దేశించి మాట్లాడుతూ. సరేనని చెప్పి వైష్ణవి చకచకా పూరీలు చేయటం మొదలుపెట్టింది. వర్ధని పిల్లల కోసం పాలు సిద్ధం చేసి శేషమ్మను పిలిచి పైకి పంపించింది. టిఫిన్ రెడీ అయ్యింది, అందరినీ కిందకి రమ్మని చెప్పు అని కూడా చెప్పింది. ఉప్మా చట్నీ రెడీ అయిందిగా వైష్ణవి, తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసేయ్. ఓ ఇరవై పూరీల దాకా ఒత్తుకుని మూకుడులో వేడివేడిగా వేడి నూనె సిద్ధం చేసుకున్న వైష్ణవి శకుంతల చెప్పిన పని చేయటానికి అటు నిలబడి ఉన్న అటు నిలబ నిలబడి ఉన్నదల్లా ఇటు తిరిగింది. ఉప్మా పెట్టి ఉంచిన హాట్ బాక్స్ తీసుకుని తీసుకుని ఆమె అలా ఇటు తిరిగి హాల్లోకి రావటం ఆమె జీవితంలోనే పెద్ద మలుపుకి కారణమవుతుందని ఆమె ఊహించలేదు. టేబుల్ మీద ఉప్మా బాక్స్ పెట్టి టేబుల్ మీద నీళ్లు ఒలికి ఉండటం, వాటిని తుడవటానికని అక్కడ ఒక గుడ్డ వేసి ఉంచటం గమనించి ఆ గుడ్డని చేతిలోకి తీసుకుని ఆ నీళ్లని ఒత్తుతోంది వైష్ణవి. పవిట కొంగుని నడుం చుట్టూ దోపుకుని ఉందేమో, ఆ నడుం సన్నదనం చూసేవాళ్ళకి స్పష్టంగా తెలిసిపోయేలా ఉంది. సరిగ్గా అదే క్షణంలో పైనుంచి మెట్లు దిగి వస్తున్నాడు అనంత్. అప్రయత్నంగా అతని చూపులు డైనింగ్ హాల్లో ఉన్న వైష్ణవి మీద నిలిచిపోయాయి. సగంసేపు, క్షణంలో సగంసేపు పక్క నుంచి సన్నగా నాజూగ్గా ఉన్న వైష్ణవి రూపం తన కనులలో నుంచి దూసుకు వెళ్ళి తన హృదయంలో నిలిచిపోయిందని ఆ క్షణంలో అతనికి తెలియదు. ఆమెని అతను తన కనులతో చూసిన ప్రతిసారి అతని హృదయం నేను కూడా ఆమెను చూశానులే అని అతనికి చెబుతోంది. కానీ అనంత్కి ఇంకా అది స్పష్టంగా వినిపించటం లేదు. ఆ అమ్మాయి ఎవరో అతనికి తెలియదు. క్రిందకి వచ్చి హాల్లో సోఫాలో కూర్చుని పేపర్ చూస్తున్న కొడుకును చూసి శకుంతల అంది, అప్పుడే ఎక్కడికి వెళ్తున్నావు అనంత్? ప్యాంటు షర్టులో ఉన్న కొడుకు బయటికి వెళ్ళటానికి సిద్ధమయ్యాడని ఆవిడికి అర్థం అయింది. ఇవాళ మన కంపెనీకి ఫారిన్ డెలిగేట్స్ వస్తున్నారమ్మా, వాళ్లతో ఇంపార్టెంట్ మీటింగ్ కూడా ఉంది. నాన్నగారు నెమ్మదిగా తర్వాత వస్తారు, నేను ముందు వెళ్ళిపోతాను అన్నాడు. అయితే టిఫిన్ తినేసి వెళ్దుగానిరా అంటూ వేడివేడి ఉప్మాని ప్లేటులో పెట్టింది. చట్నీ వేసి వేడివేడి పూరీలు తేవటానికని వంటింట్లోకి వెళ్ళింది శకుంతల.
అనంత్ తల్లి మాట ప్రకారం డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తున్నాడు. విశాలంగా ఉన్న డైనింగ్ హాల్ని ఆనుకుని కిచెన్ ఉంది. డైనింగ్ టేబుల్ దగ్గరగా వస్తూ అతి మామూలుగా కళ్ళెత్తి చూసిన అతనికి మళ్ళీ ఆమె కనిపించింది. వత్తి పెట్టుకున్న పూరీలని వేయిస్తోంది వైష్ణవి. ఇంట్లో మిగతా వాళ్ళని చూసినట్టే మామూలుగా చూసి కళ్ళు తిప్పేసుకున్నాడు. కానీ తన హృదయం ఇంకా ఆ అమ్మాయినే చూస్తోందని ఆ క్షణంలో ఇంకా అతనికి తెలియటం లేదు. వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడు అతను డైనింగ్ హాల్కి వంటింటికి మధ్య ఉన్న గోడకి ఉన్న ఆర్చిలాంటి ప్రదేశానికి అభిముఖంగా ఉన్నాడు. ఆ ఆర్చిలోంచి వంటింట్లో కొంత భాగం కనిపిస్తోంది. ప్లేటులోని వేడివేడి ఉప్మాని తీసి స్పూనుతో నోట్లో పెట్టుకుంటూ ఇంకా సేపట్లో జరగబోయే మీటింగులో ఫారెన్ డెలిగేట్స్తో చర్చించవలసిన విషయాల గురించి ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ యథాలాపంగా అటు దృష్టి సారించిన అనంత్కి మళ్ళీ ఆ అమ్మాయి కనిపించింది. కొద్దిగా వంగి ఫ్రిడ్జ్లోంచి ఏదో తీసుకుంటోంది ఆ అమ్మాయి. ఆ మెడవంపు ఎంత బాగుంది కదూ అని అతని మనస్సు అన్న మాట అతనికి స్పష్టంగా వినిపించలేదు. రాబోయే కాలంలో ఆమె చేతిలో చేయి వేసి అడుగులు వేస్తూ ఈ లోకాన్నే తను మర్చిపోతాడని ఆ క్షణంలో హుందాతనం అన్న పదానికి ప్రతిరూపం ప్రతిరూపంగా నిలిచే అనంత్కి అస్సలు తెలియదు. ఆ ఇంట్లోకి ఎంతోమంది బంధువులు వచ్చి వెళ్తూ ఉంటారు. స్నేహితులు వస్తూ వెళ్తూ ఉంటారు. అవసరం అనిపిస్తే వాళ్ళతో ఉన్న దగ్గరతనాన్ని బట్టి శకుంతల కొడుకుని వాళ్ళకి పరిచయం చేస్తుంది. అలాగే ఇంట్లో పనిచేసే వాళ్ళు ఒక్కోసారి పాత వాళ్ళు వెళ్ళిపోయి కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. ఇవన్నీ అనంత్ దృష్టిలోకి అంతగా రావు. శకుంతల పూరీలు రెండు తెచ్చి కొడుకు ప్లేట్లో వెయ్యగానే ఇక చాలమ్మా అన్నాడు. ఇంకొకటి వెయ్యని అని చెప్పి ఇంకో పూరి వేసి కూర వడ్డించింది. దీనికోసమేనా రాత్రి చాలాసేపు మెలకుగా ఉన్నది మెలకువగా ఉన్నది అని అడిగింది శకుంతల. అవునన్నట్టుగా తల పంకించి అన్నాడు. నాన్నగారి యోగా చేసుకోవటం పూర్తయిందా అని. కంపెనీ వ్యవహారాలన్నీ నువ్వు చూసుకుంటున్నావుగా, ఇదివరకు గంటసేపు చేసే యోగా ఇప్పుడు రెండు గంటలు చేస్తున్నారు అంది శకుంతల నవ్వుతూ. తల్లి చెప్పిన ఆ విధానానికి అనంత్ పెదవుల మీద చిరునవ్వు కదలాడింది. చేసుకొని అమ్మా, మంచిదేగా అన్నాడు. శరీరం స్వాధీనంలో ఉండాలంటే యోగాతో పాటు మామూలు పనులు కూడా చేయాలి. భర్త కోసం నిమ్మకాయ నీళ్ళు సిద్ధం చేయటానికి వంటింట్లోకి వెళ్ళింది శకుంతల. వర్ధని అనంత్ కోసం జ్యూస్ తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టింది. జ్యూస్ తాగి వస్తానని చెప్పి వెళ్ళి కారులో కూర్చున్నాడు. డ్రైవరు కారు స్టార్ట్ చేశాడు. భర్తకి నిమ్మకాయ నీళ్ళు ఇచ్చి రాగానే బంధువులందరూ మేడ మీద నుంచి దిగారు క్రిందకి టిఫిన్లు చేయడానికి. వైష్ణవి అన్నీ అందిస్తూ ఉంటే బంధువులకి టిఫిన్లు దగ్గరుండి వడ్డించారు వర్ధని శకుంతలను. వాళ్ళు అరగంటలో బయటికి వెళ్ళిపోయారు ఊరు చూడటానికని. గోవర్ధన్ రావు గారు టిఫిన్ చేయటానికి వచ్చారు. ఆయనతో పాటు శకుంతల, వర్ధని కూడా టిఫిన్ చేయటానికి కూర్చున్నారు. వేడివేడి పూరీలు తెచ్చి టేబుల్ మీద పెట్టింది వైష్ణవి. వీళ్ళ టిఫిన్లు తినటం అయ్యేసరికి కాఫీ చేసి తెచ్చింది శకుంతల చెప్పిన ప్రకారం.
టిఫిను కాఫీలు అయ్యాక గోవర్ధనరావు గారు తన గదిలోకి వెళ్ళిపోయారు. తన గదిలో టీవీ ముందు భక్తి ఛానల్ పెట్టుకుని కూర్చున్న గోవర్ధనరావు గారు అటుగా వచ్చిన భార్యని అడిగారు, ఎవరా అమ్మాయి? సశేషం.